కొన్ని కొన్ని వస్తువులు దరిద్రానికి సంకేతాలు. ఆ దరిద్రానికి సంకేతాలుగా ఉన్నటువంటివి, అలాగే దుష్ట పవర్ దానికి సంకేతంగా ఉండేటువంటివి. అలాగే కారం ఎలా ఉంటుంది నోట్లో ఒట్టి కారం ఇంత తీసి ఓ స్పూన్ తింటారా మీరు? ఓ స్పూన్ చక్కెర తినమంటే తినగలరు. కారం తినమ్మా అని ఇస్తే తింటారా?
లేదు.
ఎందుకు తినరు? యా, మంచి కలర్ఫుల్గా ఉంటుందిగా కారపొడి, ఎందుకు తినరు? కారం కాబట్టి. అంటే అది చెరుపు చేస్తుంది, జీర్ణ ప్రక్రియని నాశనం చేస్తుంది. ఏదో రుచికి తగినంత కారము ఉప్పు వేసుకోవాలి కానీ ఓ ఇంతంత వేసుకొని ఎవడు తినడు కదా. ఎందుకని? జీర్ణ ప్రక్రియని పాడు చేస్తుంది, ఇల్ హెల్త్ వచ్చేస్తుంది.
అవును.
అందుకని కదా అతి సర్వత్రం వర్జయేత్ అన్నారు, అతి ధోరణి. ఈ దిష్టి తీసేటప్పుడు ఈ వాడి పారేసిన చీపుర్ని, చెప్పుల్ని, లేదా ఉప్పుని, లేదా ఎండుమిర్చిని, చింతపండుని, ఇలాంటి వాటిని వాడడానికి కారణం ఏమిటి అంటే అవన్నీ కూడా అతి పవర్ఫుల్ నెగిటివ్ ఎనర్జీకి, నెగిటివ్ రిజల్ట్కి సింబల్స్ అంతే కదా. మరి ఇప్పుడు అరిగిపోయిన చీపుర్ని ఎవడన్నా ఇంట్లో పెట్టుకుంటాడా?
లేదు.
బయట పెడతాం, బాల్కనీ మూల ఎక్కడో అందరికి కనపడేలా పెడతామా?
అవును.
లేదు. వెంటనే చీపురు అరిగిపోయిందని కొత్తది కొని తెచ్చుకుంటాం.
అవును.
అది ఇంట్లో పెట్టుకుంటే దరిద్రం. సో మనకి అంటిన ఈ దుష్ట దరిద్రాన్ని వెళ్ళగొట్టడానికి వాటితోటి దిష్టి తీస్తారు.
ఓకే.
అటువంటి వస్తువులతోటి దిష్టి తీయడానికి కారణము అది.